దయచేసి ఆయన ఎక్కడున్నా పట్టుకోండి. ఓకే బాబు, బాబు షార్ట్ కాదురా బాబు, వీడి. డ్రాలో ఐదవ జతగా శ్రీ నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ఎల్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం. అన్న తిక్కోడు పిచ్చోడు, మీరు ఆ చివరి వెనకెళ్ళాలి. ఏమయ్యా ఎద్దుల యజమాని ఎక్కడున్నాడు? ఇంత సీన్ పోతున్నావు చూసుకోవాలా కమిటీ వాళ్ళు. తిక్కోడు పిచ్చోడు అంటే మాటలు కాదు, మరి మాటలే అనుకున్నాను. చూడు కేక కేక. డ్రాలో ఆరో జత పులికొండ గారు, మాధవరాజు పులికొండ గారు, చిలక గోరింక. నెక్స్ట్ వచ్చేటువంటి జత చిలక గోరింక. ఆహా కేక కేక కేక. నీ అయ్యా పిచ్చోడు తిక్కోడు మా కైపులో చిచ్చులో పిచ్చోడు కదా ఈ జత ఇది. ఆహా ఏ అవ్వ పిచ్చోని పట్ల బండి సీన్ కదా ఎట్లా ఆగుతాడు చూడాల. దయచేసి డ్రాలో ఆరో జత వారు సిద్ధపరచాలి మీరు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని నల్లయ్య గారి యొక్క జత 2 నిమిషాలు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి జత రెండవ రౌండ్ లో 25 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. బాబా చివరి జాగ్రత్తగా ఉండాలి. ఆ చివరి ఉండేటువంటి చూసుకోవాలి వృషభరాజు యజమానులు రథసారథులు గమనించాలి. కేక కేక. నీ అవ్వ తగ్గేదా? పిచ్చోడా తిక్కోడా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 900 అడుగుల దూరాన్ని నల్లయ్య గారి యొక్క జత 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. కేవలం 10 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు నల్లయ్య గారు రెండవ స్థానానికి. డ్రాలో ఆరవ జతగా శ్రీ పులికొండ రంగస్వామి ఆశీస్సులతో పాలన గారి మాధవరాజు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. సిద్ధపరచాల చిలక గోరింక మాధవ గారు, పులికొండ మాధవరాజు గారు, పాలే గారు, మాధవరాజు గారు సిద్ధపరచాలి. మీ ఎద్దుల జత అడ్వాన్స్ సిద్ధపరచాలా? మీరు వచ్చేటువంటి నెక్స్ట్ జత కూడా కాంపిటీషన్ చూడండి. ఎప్పుడు ఏ స్థానాన్ని కొడతాదో కూడా గుర్తుపట్టలేము మనం ఆ జత అలాంటిది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు నల్లయ్య గారు.
వెళ్తున్నా వెళ్తా జత వెళ్దాం. జత అయిపోయినాయి, అటు ఇటు కాకుండా అటు వెళ్తాం. వెళ్తున్నాం అన్న, ఒక నిమిషం వెళ్తున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నువ్వు కానీ తీయకుంటే పర్లేదు, బంద్ చేసుకొని పోయినా బాధ లేదు.
రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు నల్లయ్య గారు. దానిలో ఏడవ జతైనటువంటి వలిగొండ ఈరన్న గారు, దయచేసి మీ ఎద్దుల జత కూడా సిద్ధపరచుకొని వేగంగా సిద్ధపరచాల్సిన కోరుతున్నాను. దానిలో ఆరో జత పులికొండ గారు, దయచేసి మీరు అడ్వాన్స్ సిద్ధపరచాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా 1800 అడుగుల దూరాన్ని నల్లయ్య గారి ఎడ్ల జత 5 నిమిషముల 10 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. ఆహా, కేక! సెకండ్లు పెద్ద వ్యత్యాసం కాదు మిత్రమా, వేగం పెంచాలా నల్లయ్య గారు. ఆహా, దానిలో ఆరో జత దయచేసి సిద్ధపరచుకొని రావాల్సిందిగా కోరుచున్నాం. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. కమిటీ సభ్యులు బార్డర్ లైన్ గమనించాలా?
నీ లైవ్ తెలుదంట భవనానికి నీ లైవ్ తెలుదంట చూడు.
ఆహా, వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ బార్డర్ లైన్ చక్రం టచ్ అయినా ఒకటే, మీరు కరెంటు తీగని పట్టుకున్నా ఒకటే, షాక్ కొట్టినట్టే.
ఇప్పుడు తీస్తున్నారని బుక్ అమ్మ జీరో ఉన్నారు, లైవ్ ఉంది నేను పక్కలో ఉన్నా నేను.
ఆహా,
శివాజీ వస్తుంది చెప్పు. శివాజీ
కేక కేక కేక,
శివాజీ జిల్లా లైవ్
వేగం పెంచాలా? అసలు సిసలైన నువ్వా నేనా? హెవీ కాంపిటీషన్ జతలు వచ్చాయి, గమనించాలా?
నేటు చెట్లే నన్ను తెగించుకున్నట్టు తెల్లా.
దానిలో నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. 6 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత ఎనిమిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
తోక నల్లయ్య గారు గమనించాలా నిదానంగా మీరు. బండి సీనాన్ని మోసుకెళ్తాడు అడుగు. ఆహా! అదే విధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రేక్షక మహాశయులకు ఆ యొక్క కళ్యాణ మండపందు భోజన కార్యక్రమం కూడా ఇక కాసేపట్లో ప్రారంభమవుతుంది. తదుపరి కార్యక్రమం మీరు భోజనం చేసుకోండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా! ఎప్పుడు వేగం పెంచుకోవాలి,
ఇంకా వేగం పెంచుకోవాలి. జ్ఞానం ఆరోగ్యత తెచ్చేసి పులికొండ మాధవరాజు గారు చిలుక గోరింక సిద్ధపరచవలసిన కోరుతున్నాం. ఆహా!
సమయం 2 నిమిషములు మాత్రమే. మీకు సమయం 2 నిమిషాలు సమయం లేదు మిత్రమా.
కేక కేక. ఆహా! నీ అవ్వ తోక నల్లయా మజాక.
బాబు కాం తిప్పేశారు నాయన. ఆహా! దయచేసి మాధవరాజు గారు వెళ్ళాలి బాబు, లైన్ ఇంటికి వెళ్ళాలి, లైన్ ఇంటికి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి, 3000 వేసుకున్నాయి. చివరికి వెళ్ళాలి, మరలా తిరగాలి. 130 సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. మీకు సమయం ఒకే ఒక్క నిమిషం. దయచేసి మీ ఎద్దుల జత కనిపించట్లేదు.
మీ ఎద్దుల జత కనిపించాలా? ఇంకా చాలా జతలు ఉన్నాయి, మీరు గమనించాలా? వాళ్ళకి తగిలేదు.
11వ రౌండ్ పూర్తి చేసుకుని 9 నిమిషముల 20 సెకండ్లు. మీకు సమయం 30 సెకండ్లు. లాగితే ప్రస్తుతానికి ఆహా!
వేగం కనిపించట్లేదు మీ జత. సమయం పూర్తయినది. వెళతారా మ్యార్కి? ట్రాక్టర్ తీయమంటారా? ట్రాక్టర్ ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ వాళ్ళు చెప్తారు. ఒక్క నిమిషం.
శ్రీ నరహరి స్వామి ఆశీస్సులతో DS BULLS చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 3463 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి నల్లయ్య గారు చిన్న జత ప్రస్తుతానికి రెండవ.